Hi, welcome to Nuthanareddy Kitchen channel అండి. హాయ్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు ఉల్లిగడ్డ పచ్చి రొయ్యల ఫ్రై చేస్తున్నాను. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. పచ్చి రొయ్యల్ని ఒక నాలుగు సార్లు మంచిగా కడుక్కోవాలి. ఒక్కసారి పసుపు ఉప్పు వేసి కడుక్కోవాలి. పసుపు ఉప్పు వేసి నీట్గా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఒక గిన్నెలో వేసుకోవాలి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఒక లైక్ చేయండి. ముందుగానే ఉల్లిగడ్డలు, మిరపకాయలు, రెండు మిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర అన్నీ కడిగి పెట్టుకోవాలి. ఉల్లిగడ్డలు కట్ చేసి పెట్టుకోవాలి. ఈ రొయ్యలల్లో ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు ఇవి వేసి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత పది నిమిషాలు మూత పెట్టి పెట్టుకోవాలి. ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఫ్రై గిన్నె పెట్టుకోవాలి. గిన్నె వేడైన తర్వాత ఆయిల్ పోసుకోవాలి. ఇప్పుడు రెండు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. బిర్యానీ ఆకులు, ఇలాచి, లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క వేసుకొని కలుపుకోవాలి. ఇవి గోలిన తర్వాత ఉల్లిగడ్డలు వేసుకోవాలి. కట్ చేసిన ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఉల్లిగడ్డలు వేసుకొని కలుపుకోవాలి. నేను మార్కెట్లో కేజీ రొయ్యలు తీసుకున్నాను, పచ్చి రొయ్యలు. ఇవి వాళ్ళే క్లీన్ చేసి ఇచ్చారు. క్లీన్ చేసి ఇచ్చిన తర్వాత హాఫ్ కేజీ అయినాయి. హాఫ్ కేజీ వేస్ట్ అయినాయి, హాఫ్ కేజీ క్లీన్ చేసి ఇచ్చారు. మనం కేజీ తీసుకుంటే హాఫ్ కేజీ అయినాయండి ఈ రొయ్యలు. ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. ఉల్లిగడ్డల రొయ్యల ఫ్రై చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది ఈ ఫ్రై. ఉల్లిగడ్డ పచ్చి రొయ్యల ఫ్రై చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఉల్లిగడ్డలు కొంచెం గోలినాయండి. గోలిన తర్వాత ఇప్పుడు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇంకా మీరు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. నేను ఇంకా మంచి వంటలు చేసి చూపిస్తాను. మంచి మంచి కూరలు వండి చూపిస్తాను. కూరలు వండుకోవడము చాలా ఈజీ. కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి.
కరివేపాకు వేసుకొని అల్లం ఎల్లిగడ్డ పేస్టు వేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్టు పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్టు ఆయిల్లో గోలిన తర్వాత కారం వేసుకోవాలి. కారపొడి కారపొడి ఉల్లిగడ్డలకు పట్టాలి. ఇవన్నీ గోలాలంటే స్టవ్ని సిమ్లో పెట్టే చేసుకోవాలి. హైలో పెట్టుకుంటే మాడిపోతాయి, సరిగా గోలవు. ఇవన్నీ గోలిన తర్వాత రొయ్యలు వేసుకోవాలి. పచ్చి రొయ్యలు వేసుకోవాలి. రొయ్యలు వేసుకొని కలుపుకోవాలి. ఈ ఆయిల్లో కలుపుకోవాలి. ఈ రొయ్యలు వేడైన తర్వాత వాటర్ వస్తాయి. రొయ్యలల్లో వాటర్ ఉంటాయి, వాటర్ వస్తాయి. ఈ వాటరు పోయేంత వరకు ఇలానే ఫ్రై చేస్తూ ఉండాలి. ఆయిల్లో కలుపుతూనే ఉండాలి. ఉల్లిగడ్డలు రొయ్యలు గోలేటప్పుడే కారప్పొడి వేసుకోవాలి. కారప్పొడి ఉప్పు వేసుకొని సరిపోయిందా లేదా చూడాలి. కారప్పొడి ఉప్పు సరిపోయిందో లేదో ఒక్కసారి టేస్ట్ చూడాలి. ఈ ఉప్పు కారము ఈ రొయ్యలకు పట్టాలి. పట్టే వరకు కలపాలి. ఈ వీడియోను చూస్తున్న వాళ్ళు ఒక లైక్ చేయండి. ఉల్లిగడ్డల రొయ్యల ఫ్రై అన్నంలో బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ధనియా పౌడరు వేసుకోవాలి. కొంచెము గరం మసాలా వేసుకోవాలి. నేను కుడక పొడి వేస్తున్నాను. ఇష్టమున్న వాళ్ళు కుడక పొడి వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇవన్నీ రొయ్యలకు పట్టేలాగా కలుపుకోవాలి. ఇవన్నీ కలిపిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. చూసారా అండి ఎంత ఈజీగా ఉందో ఉల్లిగడ్డ రొయ్యల ఫ్రై. చాలా ఈజీ అండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతే అండి ఉల్లిగడ్డల రొయ్యల ఫ్రై.
ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఉల్లిగడ్డ రొయ్యల ఫ్రై అయిన తర్వాత ఈ రొయ్యల్ని ఇలాగే తినేయచ్చండి, అంత టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒక్కసారి చేసుకోండి. నా ఛానల్ని చూస్తున్న వాళ్ళందరూ ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బాయ్ అండి.